Welcome to Namsari. ఈరోజు నేను మంచి హెల్తీ రెసిపీ చూపించబోతున్నా. అదే అవిసె గింజల అన్నము. ఈ అవిసె గింజల అన్నం మనకి టేస్టే కాదు, స్మెల్ కూడా చాలా అంటే చాలా బాగా ఉంటుంది. ఇలాగ అవిసె గింజల పొడిని మనము ఇలాగ రెడీ చేసుకొని ఇలాంటి ఒక సీసాలో మనం స్టోర్ చేసుకున్నామంటే నెల రోజుల వరకు మనకి నిల్వ ఉంటుంది. ఇలాగ మనం పొడి రెడీ చేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల్లో మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు అన్నాన్ని రెడీ చేసేసుకోవచ్చు. అన్నం ఒకటి వండుకొని 5 నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. చూడండి, ఇలాగ మనం స్టోర్ చేసి పెట్టుకున్నామంటే అవిసె గింజలు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా. ఇప్పుడు ఈ అవిసె గింజల పొడిని ఎలాగ రెడీ చేయాలో చూపిస్తున్నాను. ఒక కప్పు వరకు పల్లీలు తీసుకున్నాను. ఈ పల్లీల్ని లో ఫ్లేమ్లో మనం వేయించుకోవాలి. లోపల వరకు వేగాలి, బాగా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇలాగా వేగేటప్పుడే మనం ఇందులోకి ఎండుమిర్చి కారంకు తగ్గట్టుగా వేసుకోవాలి. నేను వేసుకునేటువంటి ఎండుమిర్చి కారం ఎక్కువగా ఉన్నాయి, అందుకే నేను నాకు సరిపడలాగా వేసుకుంటాను. ఇలాగ వేగిన తర్వాత ఇప్పుడు అదే కప్పుతో నువ్వులు ఒక కప్పు, అలాగే అవిసె గింజలు వచ్చేసి అరకప్పు. ఎందుకు అరకప్పే తీసుకున్నాను అని అంటే అవిసె గింజలు ఎక్కువగా వేసుకుంటే మనకి చేదు వస్తుంది, అందుకోసమే అరకప్పు వేసుకొని ఒక్క 2 నిమిషాలు అవిసె గింజల్ని అలాగే నువ్వులు ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదు, త్వరగా వేగిపోతాయి. అలాగే కొద్దిగా కరివేపాకు. ఈ అవిసె గింజలు చిటపటమనేంత వరకు వేయించుకుంటే చాలు మనకి. చివరిగా జీలకర్ర వేసుకొని ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని పూర్తిగా మనము ఒక 2 నిమిషాలు ఆ వేడికే మనకి అడుగున మాడిపోకుండా ఉండడం కోసం ఇలాగ 2 నిమిషాలు కలుపుతూ మనము వేయించుకోవాలి. తర్వాత పూర్తిగా ఇప్పుడు స్టవ్ మీద నుండి కింద పెట్టేసుకొని ఇలాగ చూడండి, పూర్తిగా చల్లారిన తర్వాత పూర్తిగా చల్లారిపోయినా చూడండి, మనం చేతితో ముట్టుకొని చూపిస్తున్నా కదా. ఇప్పుడు ఇందులో నుంచి ఎండుమిర్చిని మనం సపరేట్ చేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి చూడండి. అలాగే ఇందులో నుండి కొద్దిగా కరివేపాకు కూడా తీసుకొని సపరేట్ వేసుకుంటున్నా, లాస్ట్లో వేసుకోవడం కోసం చివరిగా. ఇప్పుడు ఎండుమిర్చిని మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు మొత్తం అవిసె గింజలు, పల్లీలు, వేయించినటువంటి నువ్వులు అన్నీ వేసేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. అలాగే ఇక్కడ నేను తీసుకున్నటువంటి జారు చిన్న జారు, అందుకోసమే మరి పెద్ద జారులోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇక్కడ మొత్తం మనం మిక్సీకి పట్టినప్పుడు పొడి ఎక్కువగా అయింది, అందుకోసమనే పెద్ద జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నా. కొద్దిగా పసుపు అలాగే ఉప్పు ఉప్పు వేసుకుంటున్నా. పసుపు వేసుకుంటే మంచి కలర్ వస్తుంది. ఈ జారు ప్లేస్లో పెద్ద జారులో ఇలాగ మిక్సీ పట్టేసుకున్నాను చూడండి. ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లి మనం ఎంత ఎక్కువగా వేసుకుంటే మనకి ఫ్లేవర్ అంత బాగా ఉంటుంది, టేస్ట్ కూడా అంతే బాగా ఉంటుంది. ఇప్పుడు ఇదంతా మనం మొత్తం ఒక్కసారి ఇలాగ కలిపేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లార్చుకోవాలి. మనం కొద్దిగా పూర్తిగా చల్లారిన తర్వాత మనం స్టోర్ చేసుకుంటే మనకి నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది. అలాగే ఇక్కడ చివరిగా ఇందులోకి మనం ముందుగా సపరేట్ చేసినటువంటి కరివేపాకుని ఇలాగా చిన్నగా నలిపి వేసేసుకోవాలి. వేసేసుకొని అంతా ఒక్కసారి కలిపేసి మనం చల్లార్చుకుంటే మనం గాజు సీసాలో స్టోర్ చేసుకోవచ్చు. మనం ఇప్పుడు రెడీ చేసేటువంటి అన్నంలోకి ఒక 2-3 స్పూన్లు వేసుకున్నామంటే 5 నిమిషాల్లో రెడీ అయిపోతుంది చూడండి. ఇప్పుడు అదే కడాయిలోకి ఇక్కడ వేరుశనగ నూనె తీసుకున్నా, గుర్తుపెట్టుకోండి, వేరుశనగ నూనె మనం ముందు వాడినటువంటి వేరుశనగ నూనె. అంటే మనం ముందుగా ఏదైనా పూరీల్లో కానీ వడల్లో కానీ వాడినటువంటి నూనె వాడుతుంటాం కదా, అలా కాకుండా ఫ్రెష్గా నూనె తీసుకున్నామంటే వేరుశనగ నూనె టేస్ట్ అనేటువంటిది చాలా బాగా ఉంటుంది. ముఖ్యంగా నెయ్యి కంటే కూడా ఇక్కడ ఈ అవిసె గింజల పొడిలోకి అన్నంలోకి వేరుశనగ నూనె మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా బాగా ఉంటుంది. ఒకవేళ మా దగ్గర వేరుశనగ నూనె లేదు అనుకుంటే నువ్వుల నూనె అయినా కూడా బాగా ఉంటుంది. మామూలుగా సన్ఫ్లవర్ ఆయిల్ అది కాకుండా నువ్వుల నూనె కానీ లేదా వేరుశనగ నూనె కూడా మనకి టేస్ట్ బాగా ఉంటుంది. నెయ్యి కంటే కూడా ఈ రైస్కి మనకి ఈ ఆయిలే బాగా ఉంటుంది. అలాగే ఇక్కడ నేను వేసినటువంటి వాటిలో మీ కాజు మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే ఆప్షనల్. చివరిగా ఇక్కడ కరివేపాకు వేసుకొని చిటపట మాడిన తర్వాత ఇక్కడ మనం అవిసె గింజల పొడి మనకి ఎంత కావాలి అని వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ముగ్గురికి సరిపడేలాగా వేసుకుంటున్నా. ఇక్కడ నేను ఒక 2 స్పూన్ల వరకు వేసుకున్నా. వేసుకొని ఒక్క నిమిషం పాటు చూడండి, ఒక్క నిమిషం మనం వేయించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే అవిసె గింజలు ఎక్కువగా వేగాయంటే చేదొస్తుంది. ఇప్పుడు పూర్తిగా స్టవ్ ఆపేస్తున్నాను. పూర్తిగా స్టవ్ ఆపేసి ఇందులోకి మనం రెడీ చేసుకునేటువంటి అన్నం వేసుకోవడమే. చూడండి, 5 నిమిషాల్లో అయిపోతుంది. మనకి పొడి రెడీగా ఉందంటే 5 నిమిషాల్లో మనం ఇలాగా చేసి పెట్టచ్చు. పిల్లలకి క్యారియర్కైనా లేదా మన ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినా కూడా నిమిషాల్లో ఇలాగ మనం రెడీ చేయొచ్చు. మనం ఇలాగా ఈ అన్నం రెడీ చేస్తున్నప్పుడు స్మెల్ మొత్తం ఇల్లంతా కూడా ఇదే స్మెల్ వస్తూ ఉంటుంది, అంత బాగా ఉంటుంది. ముఖ్యంగా వేరుశనగ నూనె వేయడం మూలంగా. ఇక్కడ నాకు ఇంకా కొద్దిగా అన్నం వేసుకుంటున్నా, ఎక్కువగా ఉంది పొడి, ఎక్కువగా ఉంది, అలాగే నూనె ఎక్కువగా అవుతుంది అనేసి ఇంకా కొద్దిగా వేసుకొని కలుపుతున్నాను.
చూడండి, ఇలాగ చేసి పెట్టండి, ఎవరైనా కూడా ఇష్టంగా తింటారు. మంచి ఫ్లేవర్తో వేడివేడిగా చాలా బాగా ఉంటుంది. చివరిగా కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలుపుకొని వేడివేడిగా సర్వ్ చేసేసుకోవడమే. అవిసె గింజల అన్నం రెడీ అయిపోయింది. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెడీ అయిపోయింది చూడండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.